Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో టాలీవుడ్ హీరోలందరూ కూడా మోడీ భజన చేస్తున్నారని చెప్పి బయట ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. సో ఎందుకు చేస్తున్నారు?
అంటే సామిరంగా నాగార్జున సినిమా సంక్రాంతికి రిలీజ్ అయింది. ఆ సినిమా మంచి విజయాన్ని కైవసం చేసుకుంది. దీనికి సంబంధించి ప్రీ రిలీజ్ కొన్ని ఇంటర్వ్యూస్ వాళ్ళే చేసి మీడియాకి ఇవ్వడం జరుగుతోంది ఈ మధ్యకాలంలో. అందులో భాగంగా కీరవాణి గారు, చంద్రబోసు, నాగార్జున గారు కలిసి ఆ సినిమాకు సంబంధించి చిట్ చాట్ మాట్లాడుకున్నారు. ఆ చిట్ చాట్లో వాళ్ళ పర్సనల్ విషయాలు అనేకం మాట్లాడుకున్నారు. సామిరంగాతో పాటు తమ కెరియర్లో అంటే కీరవాణి గారితో నాగార్జునకు ఉన్నటువంటి ట్రావెలు, అలాగే చంద్రబోస్తో నాగార్జున గారికి ఉన్నటువంటి ట్రావెలు, కీరవాణికి ఉన్న ట్రావెల్, ఇవంతా మిక్స్ అయ్యి మాట్లాడుకున్నారు వాళ్ళు. ఈ మాట్లాడుకునే క్రమంలో సడన్గా టాపిక్ మోడీ గారి వైపు నడిచింది, ప్రధాని మోడీ వైపు నడిచి మాల్దీవ్స్ వైపు వెళ్ళింది. మాల్దీవ్స్ కీరవాణి గారు ప్రస్తావించాడు దాన్ని. మీరు మాల్దీవ్స్ ఎప్పుడైనా వెళ్ళారా టైప్లో అడిగాడు. అడగగానే ఆయన రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అవుతూ లక్షద్వీప్కి వెళ్ళిపోవడం బెటరు, మాల్దీవ్స్ వాళ్ళు ప్రధానిని ఆ లెవెల్లో మాట్లాడతారా, మోడీ గారు ఎటువంటి వ్యక్తి, అటువంటి అటువంటి సమున్నతుడి గురించి అలా కామెంట్ చేసినటువంటి ఆ దేశానికి మనం ఎందుకు వెళ్ళాలి, ఆ దీవులకు మనం ఎందుకు వెళ్ళాలి, దానికంటే తక్కువ తిన్నది ఏమీ లేదు లక్షద్వీప్, కాబట్టి అక్కడికి వెళ్దాం. గతంలో నేను చాలాసార్లు వెళ్ళాను అక్కడికి, ఎక్కడికి, మాల్దీవ్స్కి అనేక సార్లు వెళ్ళాను, వెళ్ళినందుకు ఇప్పుడు బాధపడుతున్నాను అని మాట్లాడాడు ఆయన. కొంచెం అంటే మోడీ గారు ప్రస్తుతం టవరింగ్ పర్సనాలిటీ, ఆయన అంతటి వాడు ఆయన, అంతకంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరు అన్న టైపులో మాట్లాడాడు నాగార్జున. దీన్ని ఎన్హాన్స్ చేశాడు ఆయన కీరవాణి గారు. చేయటం ఇదే టైంలో అంటే మాల్దీవ్స్ దానికి సంబంధించిన టూరిజం గొడవ, తన ఇమేజ్ని బూస్టప్ చేసుకోవడానికి ఆ వివాదాన్ని మోడీ గారు ఎలా వాడుకున్నారు అనేది మనకు స్పష్టంగా తెలుసు. ఆ స్టోరీ చాలా కాలంగా చర్చ జరుగుతోంది. ఆయన లక్షద్వీప్లో దిగినటువంటి కొన్ని ఫొటోసు, దాని మీద మాల్దీవ్స్కి సంబంధించినటువంటి మంత్రుల కామెంట్స్, జోకర్ అని ఆయన మీద కామెంట్ చేయటం, దీనివలన మేము అసలు ఆ దేశానికి వెళ్ళమని ఇటు నుంచి చాలామంది మాట్లాడటం, అక్కడ టూరిజం బేస్డ్గా వాళ్ళ ఎకానమీ ఉండటం, ఆ ఎకానమీకి దెబ్బపడే అవకాశం ఉందని వాళ్ళ అధ్యక్షుడు రియాక్ట్ అవ్వటం, మహేష్ రియాక్ట్ అవ్వటం, ఇవన్నీ ఇవన్నీ దాదాపు చాలా కాలంగా నలుగుతున్నటువంటి విషయాలు. అయిపోయింది మాల్దీవ్స్ పరిస్థితి. అదేమో ముస్లిం కంట్రీ, రెండోది, ఒక ముస్లిం కంట్రీ నుంచి ప్రధాని మోడీని అవమానించారు అనేది బయటకు రావటం ఇక్కడ హిందూ ఓట్ల కన్సాలిడేషన్కి ఉపయోగపడే అంశం ఆయనకి, బీజేపీకి. దీంతోపాటు ఈ విషయాన్ని సెలబ్రిటీస్తో కూడా మాట్లాడించేస్తే దానికి ఒక హైప్ వచ్చేస్తుంది అనే అభిప్రాయం వాళ్ళకి అంతర్గతంగా ఉండొచ్చు. ఇంటెన్షనల్గా కానీ అన్ఇంటెన్షనల్గా కానీ వీళ్ళందరూ కూడా ప్రో మోడీయే ఉన్నారు మొత్తం సెలబ్రిటీస్ అందరూ అనేదానికి ఉదాహరణ నాగార్జున గారు. ఆయన దేశభక్తి, మోడీ భక్తి ఇవన్నీ ప్రదర్శించాడు అందులో ఆ ఇంటర్వ్యూలో. సో అదొక అంశం అయితే, హనుమాన్ వేదిక మీద నుంచి చిరంజీవి గారు చేసినటువంటి ఉపన్యాసంలో కూడా జై శ్రీరామ్ అనే నినాదం మీదుగా, అంటే రా అయోధ్య రామాలయ నిర్మాణానికి నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలందరికీ వందనాలు టైపులో మాట్లాడుతూ నెమ్మదిగా అది కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి కొంత ఉపయోగపడే పద్ధతిలోనే ఆయన ఆ ఏరియాలో ఆయన ప్రసంగం నడిచింది చిరంజీవిది. చిరంజీవిది మాత్రమే కాదు, అందరూ అదే మాట్లాడారు దాదాపుగా. మాట్లాడుతూ ఈ సినిమా వసూళ్లలో ఐదు పైసలు వాటా మేము ఆల ఆలయానికి పంపించేస్తున్నాం, ట్రస్ట్కి పంపించేస్తున్నాం అని ప్రకటించారు. ఆ ప్రకటన కూడా చిరంజీవి గారి నోటి ద్వారా చెప్పించారు ప్రపంచానికి. ఆ విధంగా అయోధ్య రామాలయానికి, రామాలయం ఆధారంగా బీజేపీ చేస్తున్న రాజకీయానికి ఊతంగా మేము నిలబడుతున్నాం అని నిర్మోహమాటంగా మెగాస్టార్ గారు ప్రకటన చేశాడు అక్కడ. సో ఆయన కూడా ప్రో బీజేపీ, ప్రో మోడీ ఉన్నాడు అనే విషయం అర్థమైపోయింది మనకి. ఇదే సమయంలో తిరుపతిలో జరిగినటువంటి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై బయటకు వస్తూ ఉన్న మోహన్ బాబు గారికి జనరల్గా మీడియా వారు సెలబ్రిటీ అయినా వస్తే ఏంటి పరిస్థితి, అప్పటికి వాళ్ళు ఉన్నటువంటి ఫీల్డ్కి సంబంధించిన విషయాలు, బయట ఉన్నటువంటి విషయాలు అడిగి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవటం అనేది సహజం. అందులో భాగంగా ఆయన్ని అడిగారు మీడియా వాళ్ళు లోగోస్ పెట్టి. అడిగినప్పుడు ఆయన ఒక అద్భుతమైన వ్యాఖ్య చేశాడు. ఆయన ఏమంటాడంటే, కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టే మనం ఇప్పుడు ఈ గుళ్ళల్లో ఇలాంటి కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాం. ఒకవేళ ఆయన ప్రభుత్వం లేకపోయి ఉంటే ఇవన్నీ చేయగలిగి ఉండేవాళ్ళం కాకపోవచ్చు అన్నాడు ఆయన. అది చాలా పెద్ద మాట. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కదా మీరు బాబ్రీ మసీదుని కూల్చింది, కాంగ్రెస్ సహకారంతోనే కావచ్చు. పివి నరసింహరావు గారు సహకరించాడు దానికి. బాబ్రీ మసీదు విధ్వంసానికి పివి నరసింహరావు గారు తలుపులు తెరిచాడు, కొట్టేశారు. కళ్యాణ్ సింగ్ ప్రభుత్వం ఉంది అక్కడ ఆ టైంలో.
సో ఒక యాంగిల్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మోడీ గారు వచ్చిన తర్వాతే హిందూ మతోద్ధరణ జరుగుతోంది అనేది ఆయన చాలా అద్భుతంగా చెప్పాడు. చెప్పి మీకు ఇన్విటేషన్ వచ్చిందా, మీరు వెళ్తున్నారా ఆలయ, ఇప్పుడు రేపు బాలరాముడి ప్రాణప్రతిష్టకి మీరు వెడుతున్నారా అని అడిగారు. అడిగితే నాకు ఇన్విటేషన్ అందింది, అందవలసిన వారి నుంచే అందింది. అయితే వెళ్ళాలా వద్దా అనేది, అంటే ఈ జనంలో వెళ్ళాలా వద్దా లేకపోతే తర్వాత వెడదామా అనే ఆలోచన చేస్తున్నాను అనేది ఆయన ఆయన పద్ధతిలో ఆయన చెప్పాడు మోహన్ బాబు. వీళ్ళందరూ కూడా రాముడి పట్ల భక్తి, అలాగే మోడీ గారి పట్ల భక్తి, రాముడికి మోడీకి ఒక అభే ఒక అభేదం చూస్తున్నారు. వీళ్ళు భేదం లేదు, ఆయనే ఈయన, ఈయనే ఆయన అన్న లెవెల్లో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ దేశభక్తి రామభక్తి ఒకటే అన్న లెవెల్లో మాట్లాడాడు ఆయన మోహన్ బాబు. మోహన్ బాబు మాట్లాడింది అలాగే దేశభక్తి అంటే మోడీ భక్తి అని చెప్పి నాగార్జున గారు మాట్లాడింది, చిరంజీవి గారు జై శ్రీరామ్ అంటూ అంతర్లీనంగా జై మోడీ అంటాం. ఈ మొత్తం వ్యవహారం చూస్తే టోటల్ సెలబ్రిటీస్ అందరూ కూడా ప్రో మోడీ ఉన్నారు, పర్టికులర్గా తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి
టాలీవుడ్ హీరోస్ అందరూ.
టాలీవుడ్ హీరోస్ అందరూ జై మోడీ అనే మూడ్లో ఉన్నారు అనేది అర్థమైపోతుంది. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారంటే వీళ్ళకి ఎక్కడో మరొకసారి మోడీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఒక ఒక వ్యూ క్లియర్గా ఉంది. కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి హోప్ కలిగించలేకపోయింది వీళ్ళెవరికి. అందుకని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికీ కేంద్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ వస్తుందా రాదా అనే విషయంలో చాలామందికి సందేహాలు ఉన్నాయి. రేపు రామాలయం ప్రారంభోత్సవం అయిన తర్వాత, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఆ వేవ్ ఎన్నికల వరకు కొనసాగి ఈ రామభక్తి ఓట్ల రూపంలో కురిసి తిరిగి మోడీ గారు అధికారంలోకి వస్తాడు అనేటువంటి అభిప్రాయం వాళ్ళలో బలంగా ఉంది. అదే అభిప్రాయం వీళ్ళలోనూ ఉంది. ఉండటం వలన అందరూ ఎందుకైనా మంచిదని మోడీ భజన చేసేస్తున్నారు సీరియస్గా.
ఓకే
అందుకని వీళ్ళ ఇంటర్వ్యూస్లో అవసరం ఉన్నా లేకపోయినా, సందర్భం ఉన్నా లేకపోయినా ఎక్కడో చోట దేశభక్తి, ఈ దేశభక్తి మాటున, ఈ దేశభక్తి ముసుగులో మోడీ భక్తి ఇవన్నీ ప్రదర్శిస్తున్నారు. దైవభక్తి ప్లస్ మోడీ భక్తి మోహన్ బాబు గారు.
ఓకే
అసలు మోడీ ప్రభుత్వం ఇంతకాలం అధికారంలో లేకపోతే అసలు హిందూ మతం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేది అన్నట్టు మాట్లాడాడు ఆయన.
చాలా క్లియర్గా ఇలా మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టే మనం ఈ గుళ్ళకు వచ్చి ఈ కార్యక్రమాలు జరుపుకోగలుగుతున్నాం, లేకపోతే మన పరిస్థితి ఏమిటి అన్నాడు ఆయన. ఈ ప్రభుత్వం రాకముందు కూడా గుళ్ళున్నాయి, పూజలు ఉన్నాయి, హిందూ మతం ఉంది. ఈ దేశాన్ని దాదాపు పదిహేను వందలు రెండు వేల సంవత్సరాల పాటు పరాయి మతస్థులు పరిపాలించారు. వాళ్ళు వాళ్ళ పరిపాలనలో కూడా హిందూ మతానికి ఏం కాల, అవి మైనారిటీలుగా ఉన్నాయి, పాలక మతాలు మైనారిటీలుగా ఉన్నాయి, కానీ పాలితులు వీళ్ళు. ఇస్లాం రాజులు పరిపాలించారు ఇక్కడ, క్రైస్తవ రాజులు పరిపాలించారు. ఇస్లాం రాజులు క్రైస్తవ రాజులు పరిపాలనలో కూడా హిందూ మతం హ్యాపీగా ఉంది ఇక్కడ, మెజారిటీ మతంగా ఉంది పైగా. కాబట్టి కనీసం అది ఇది తెలిసి ఉండాలి కదా ఆయనకి. మోడీ గారు లేకపోతే మనం ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోగలమా అంటే ఏమిటి అర్థం? ఎంత పెద్ద దుర్మార్గమైన స్టేట్మెంట్ అది మోహన్ బాబు గారు ఇచ్చింది. అలాగే పక్క మతాలని, మైనారిటీ మతాలని కించపరిచే వాక్యం కూడా అది. అలాగే చిరంజీవి గారు కొంచెం ఆయన బ్యాలెన్స్గానే భజన కార్యక్రమం చేశాడు, సంయమనం పాటిస్తూ. నాగార్జున గారు అగ్రెసివ్గా వెళ్ళాడు. ఇది ప్రస్తుతం టాలీవుడ్లో, టాలీవుడ్ హీరోలలో ఉన్నటువంటి మోడీ భక్తి కానీ రామభక్తి కానీ. మీకు ఇన్విటేషన్ వచ్చిందా అంటే మాకు మీకు ఇన్విటేషన్ వచ్చిందా, మాకు వచ్చింది, మాకు రాలేదు అని చెప్పుకోవడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్షంతలు అందాయి, మేము ఆ ఈవెంట్లో భాగస్వామ్యం అవుతున్నాం అనే మాట కంటే కూడా ఇన్విటేషన్ అందింది, వాంటెడ్గా వెళ్ళటం లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ప్రతి ఒక్కరు. రేపు పొద్దున్న ఆ గుడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత వీళ్ళందరూ అక్కడ క్యూలు కట్టచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. మోడీ భక్తి అయితే బలంగా ఉన్నమాట వాస్తవం.